టీఆర్ఎస్ పార్టీ అధికారంలో తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రిగా ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నప్పుడు ఖమ్మం వ్యవసాయ మార్కెట్ మీద ఉన్న ఒత్తిడిని తగ్గించడానికి కానీ, దూరదృష్టితో కానీ ఇంకో ఖమ్మం పరిసరాల్లో ఒక మరొక మార్కెట్ ఉంటే బాగుంటుందని ఆనాడు మా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ గ్రామం దత్తత తీసుకొని ఉండటం ద్వారా ఈ ఏరియాలో కొంత ప్రభుత్వ భూములు కొనడం ద్వారా ఇక్కడ వ్యవసాయ మార్కెట్ ఉంటే బాగుంటుందని ఒక ప్రపోజల్ ఆనాడు ఈ ప్రపోజల్ పంపించడం జరిగింది. ఈ పరిసరాల్లో ఒక ముప్పై ఎకరాల దాకా గవర్నమెంట్ ల్యాండ్ ఇక్కడ ఆల్రెడీ ఉన్నది, అసైన్మెంట్ పట్టాలు కానీ అసైన్మెంట్ ల్యాండ్ కానీ మంచి ఉద్దేశంతో పంపించారు. ఆ తర్వాత వచ్చిన పరిణామాల్లో వారు ఓడిపోవటం, ఆ తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది, ఉపేందర్ రెడ్డి గారు ఈ నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహిస్తూ ఆ మార్కెట్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో దీని అభివృద్ధి కంటే అక్కడ శాంక్షన్ అయిన నిధుల్ని ఖర్చు తమ తమ అనుకూల కాంట్రాక్టర్లకు ఇప్పించుకొని ఖర్చు చేసి చేసే దాంట్లో ఉన్న శ్రద్ధ, తమ అను మార్కెట్ కమిటీని వేసి తమ అనుచరులకు పదవులు ఇప్పించుకునే అంత శ్రద్ధ, దాని మీద పెట్టిన శ్రద్ధ ఈ మార్కెట్ వీలైన త్వరలో ప్రభుత్వం ద్వారా ప్రజలకి ఉపయోగపడేటట్టుగా రావాలనే ఆలోచన ఆ ప్రభుత్వం చేయలేదు. ఈ ఆనాటి కాంట్రాక్టరు ఇక్కడున్న మట్టిని కూడా ఎన్ఎస్పి కాలువ కట్ట తవ్వి ఆ మట్టిని మార్కెట్ ఏరియాలో మట్టిని కూడా బయట దేశపై అమ్ముకోవటం అవన్నీ కూడా చేసినా కూడా ఎవరు కం చాలామంది దాని మీద కంప్లైంట్ చేసినా పత్రికల్లో వార్తలు వచ్చినా కూడా ఈ అధికారులు ఆనాడు పట్టించుకోలేదు. ఆ తర్వాత ప్రభుత్వం మారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ఈ మార్కెట్ని ముందుకు తీసుకోవాలనే చెప్పే సాకుతో వాళ్ళు చేసింది ఏంటంటే ఆ కాంట్రాక్టర్కి బిల్లులు నిలుపుదల చేసి అతని మీద ఉన్న అభియోగాలని విచారణ చేస్తూ ఈ పేరు మీద మొత్తం మీద ఆ కాంట్రాక్టర్ని వెళ్ళగొట్టి ఈ కాంట్రాక్ట్ మళ్ళీ ఈ ప్రభుత్వంలో ఉన్న వారు దక్కించుకున్నారు, ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించేవాళ్ళు. ఆ తర్వాత ఆ వర్కులు చేసుకుంటూ తమ తమకు అనుకూలమైన పాలకవర్గాన్ని వేసుకున్నారు. ఇప్పుడు రెండు పాలక వర్గాలు కొలు కొలువుదీరినా అసలు ఈ రోజు వరకు ఈ ప్రభుత్వం ఏ పర్పస్ కోసం అయితే ఈ వ్యవసాయ ఉత్పత్తులకు ఉపయోగపడే విధంగా ఈ మార్కెట్ నిర్మాణం చేశారో ఇంతవరకు ఆ పర్పస్ అనేది ఇంకా ప్రారంభం కాలేదు. పైగా దీ దీనికి అనుబంధంగా ఇటు గొల్లగూడెం అంటే వరంగల్ రోడ్డు గొల్లగూడెం నుంచి ఇటు మద్దులపల్లి సూర్యాపేట రోడ్డు మద్దులపల్లి నుంచి ఒక వంద అడుగుల రోడ్డు కూడా శాంక్షన్ అయింది. ఆ డబ్బులు ఖర్చు పెట్టే పనిలోనే ఉన్నారు తప్ప కానీ ఈ నిర్మాణ పనులు కూడా పూర్తి కావట్లేదు. ఉదాహరణకి మద్దులపల్లి సూర్యాపేట రోడ్డు నుంచి ఈ మార్కెట్ రావడానికి మధ్యలో ఒక యూటీ ఉంది. ఐదు సంవత్సరాల నుంచి కూడా ఆ యూటీకి ఎవరైనా మినిస్టర్లు వచ్చినప్పుడు ఏదో పైపులు వేసి మట్టి పోసి ఇక్కడికి ఏర్పాటు చేస్తున్నారు తప్ప ఆ బ్రిడ్జి మీద ఆ యూటీ మీద ఆ నీళ్ల మీద ఇంతవరకు కూడా బ్రిడ్జి కట్టలేదు ఐదు సంవత్సరాల నుంచి కూడా. అంటే ఈ కే వీళ్ళ వీళ్ళ యొక్క అధికారుల యొక్క శ్రద్ధ ఎలా ఉన్నదనేది, పాలకవర్గం యొక్క శ్రద్ధ ఎలా ఉన్నదనేది మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా గొల్లగూడెం వైపు నుంచి కూడా ఇంకా రోడ్డు పూర్తి కాలేదు, మంజూరై నిధులు మంజూరై ఉన్నా కూడా పూర్తి కాలేదు. వీలైనంతవరకు నిధులు ఖర్చు చేసే దాంట్లో పద్ధతి లేకుండా దుబారాగా ఖర్చు చేసి వాళ్ళు పబ్బంగా వాళ్ళు కాజేయటానికి మాత్రమే దీని మీద జరుగుతున్నట్టుగా నేను మేము అభిప్రాయపడుతున్నాము. తర్వాత ఈ మార్కెట్ వీలైన తొందరగా ఉపయోగంలోకి రావాలి. కానీ ఇప్పుడు మన జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. కానీ ఈ మంత్రుల మధ్యన సమన్వయం లేకపోవటం ఈ మార్కెట్కి ఈ దుస్థితి వచ్చిందనేది ప్రజలు బయట అనుకుంటా ఉన్నారు. ఉదాహరణకి ఈ మార్కెట్ పెట్టేటప్పుడు ఖమ్మంలో ఉన్న మా కమిషన్దారులు కానీ మార్కెట్ లైసెన్స్దారులు కానీ ఇక్కడొచ్చి వ్యాపారం చేయాలా అనేది ఒక ఆనాడున్న ఆలోచన. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఆనాడు పాలేరు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ మార్కెట్ ప్రపోజల్ తీసుకొచ్చి ఈరోజు ఖమ్మం ఆయన ఖమ్మం నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించడం ద్వారా ఆ నియోజకవర్గంలో మార్కెట్ మళ్ళీ బయటికి కదలటానికి వీల్లేదన్నట్టుగా మరిన్ని నిధులు శాంక్షన్ చేసి మరింత ఆధునీకరణ పద్ధతిలో అక్కడ ఖమ్మం మార్కెట్ నిర్మాణం జరుగుతూ ఉన్నది. ఆ ఖమ్మం మీద ఒత్తిడి కోసమే కదా ఆ మా ప్రత్యామ్నాయ ప్రతిపాదనలు ఆ రోజు చేసింది. ఈ రోజు మళ్ళీ ఆ మార్కెట్ అక్కడే ఉండాలి. అక్కడంటే అక్కడున్న ఓట్ల రాజకీయాల కోసం మార్కెట్ ఖమ్మంలో కదలటానికి వీల్లేదు. మరి ఈ మార్కెట్ ఎలా నడవాలి? వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి. ఇప్పుడు ఇక్కడున్న మా మన నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి గారు ఆలోచన ఏంటంటే వాళ్ళకి ఇటువంటి ఇక్కడ కొత్త వాళ్ళకి లైసెన్సులు ఇచ్చి ఇక్కడ మా వ్యాపారం చేపియాలి, మార్కెట్ నడిపియాలనేది ఆయన ఆలోచన. ఈ ఈ వీళ్ళ మధ్యన ఈ సమన్వయం లేక ఈ మార్కెట్ ఉపయోగం రాకుండా బాగా లేట్ అవుతా ఉన్నది. మేముగా అభిప్రాయపడేది ఏంటంటే వాస్తవంగా ఈ మార్కెట్ చుట్టూ కొంత ప్రైవేట్ ల్యాండ్ కూడా ఉండే. ఆనాటి ప్రభుత్వం వాళ్ళందరినీ మార్కెట్ కిందకి పోతుందని భయపెట్టి చిన్న చిన్న వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ అనుచరులు భూములు కొనుగోలు చేసి రియల్ ఎస్టేట్ చేసుకున్నారు, ప్లాట్లు అమ్ముకున్నారు మంచి రేటుకి. అంటే చిన్న చిన్న వాళ్ళే భయపడిచ్చారు, కానీ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మాత్రం వాళ్ళ ల్యాండ్ ఇవ్వలేదు. అంటే వాళ్ళకి తెలుసు ఇది పోదని. వీళ్ళందరినీ ఎల్లగొట్టేసి పక్కనున్న పన్నెండు ఎకరాల గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే అక్కడ వాళ్ళకి ల్యాండ్ ఇచ్చారు. కానీ అసలు ఆ ల్యాండ్ కూడా మనం ఈ మార్కెట్ కింద తీసుకుంటే గోడాములు కనుక నిర్మాణం చేసుకోవటానికి పనికొచ్చేది. వాళ్ళకి వాళ్ళకి ఇవ్వటానికి ఇంకా ఇంతకంటే విలువైన భూములు కోతల గుట్ట అని కాళికామాతాలయం దగ్గర వన్ సెవెంటీ మద్దులపల్లి పరిధిలో వన్ సెవెంటీ సర్వే నెంబర్లో దీనికంటే విలువైన భూమి ఎకరం మూడు నుంచి ఐదు కోట్లు పలికే ల్యాండ్ కూడా అక్కడ ఉంది. ఇదే ఆ పన్నెండు ఎకరాలు కూడా దీని కింద ఉంచినట్టయితే ఆ ల్యాండ్ ఇస్తే బాగుండేది. ఇంకా ఈ ఈ ల్యాండ్లో ఇంకా పరిసరాలు ఆనాడే ఇంక ఇప్పుడు చేయి దాటిపోయింది, ఇప్పుడు అన్ని ప్లాట్లు అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు అవకాశం లేదు. ఆ రోజు తీసుకుని ఉంటే బాగుండేది. ఇప్పుడే మేము కోరేందంటే రైతు బజార్ పేరు మీద ఒక ఎకరం భూమి మన అక్కడ వైటీసీ బిల్డింగ్ దగ్గర తీశారనేది చెబుతా ఉన్నారు. ఎకరం కాదు, భవిష్యత్ అవసరాల కోసం ఇంకొక ఎకరం తీసుకున్న నష్టమే లేదు, రెండు ఎకరాలు తీసుకున్న నష్టమే లేదు. దీనిలో ఈ ప్రాంత వాసులకి, ఈ ప్రాంత రైతులకి, పండించే వాళ్ళకి అవకాశం కల్పించాలి, ఉపాధి కల్పించాలి అనేది ఒకటి మేము మద్దులపల్లి సిపిఐ పార్టీ గ్రామ శాఖగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే ప్రధానంగా ఇక్కడ ఏడు సంవత్సరాలు పూర్తయిన తర్వాతకి అప్పుడు చేసిన పనులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు చేసిన పనులు ఎలా ఉన్నాయి, అసలు ఇంకా ఎట్లా చేస్తే బాగుంటుంది?
గత ఏడు సంవత్సరాలు జరిగే పనులు కూడా నత్తనడకనే నడుస్తూ ఉన్నాయి. పాలక వర్గాలను నేర్చుకోవటం, వర్క్ చేసేటప్పుడు వాళ్ళ అనుచరులకు కాంట్రాక్టులు కట్టబెట్టుకోవటం, పూర్తి చేయటమే తప్ప స్పీడ్గా చేసి ఇప్పటికైనా ఉపయోగంలోకి తీసుకురావాలనేది మా అభిప్రాయం. తర్వాత ఈ మధ్య కాలంలో మినిస్టర్ గారికి ఒక లెటర్ పెట్టారు మార్కెటింగ్ శాఖ నుంచి. గొల్లగూడెం అంటే వరంగల్ రోడ్డు గొల్లగూడెం దగ్గర నుంచి మార్కెట్ దాకా, మద్దులపై వైపు సూర్యాపేట రోడ్డు దగ్గర నుంచి మార్కెట్ దాకా ఎన్ఎస్పి కాలువకి ఇరువైపులు ఉన్న ప్రభు ఎన్ఎస్పి భూమిని మాకు హ్యాండ్ ఓవర్ చేయాలి, భవిష్యత్తులో ఇది భవిష్యత్ అవసరాలకు వాడుకుంటామని ఒక లెటర్ పెట్టారు.
ఈ లెటర్ యొక్క దురుద్దేశం ఏంటంటే, మేము చెప్తా ఉన్నాం గ్రామ శాఖగా, ఈ లెటర్ ద్వారా ఆ భూమిని ఈ మార్కెట్ కమిటీ చేజిక్కించుకొని వాళ్ళ అనుచరులకి కట్టబెట్టాలనే దురుద్దేశంతో ఈ ఈ కుట్ర చేస్తూ ఉన్నారు. ఈ కుట్రకి వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీ ఖచ్చితంగా నిరసనలు తెలియజేస్తుంది. ఒకవేళ నిజంగా మీరు తీసుకొని ఉంటే మంచిదే, కానీ ఈ భూమిని మేము కోరేది ఏంటంటే ఎన్ఎస్పీ కాలకు ఇరువైపులా ఇటు గొల్లగూడెం రోడ్డు, సూర్యాపేట రోడ్డు, మద్దులపల్లి ఈ తీసుకున్న ల్యాండ్ని ఈ ప్రాంతంలో గతంలో ఎన్ఎస్పీ కింద రైతులు భూములు కోల్పోయారు. ఆ రోజు ఏడు వందలు ఐదు వందల రూపాయలు నామమాత్రంగా ధరని ప్రభుత్వం ఇవ్వటం జరిగింది. కాబట్టి ఆ ఎన్ఎస్పీలు భూములు కోల్పోయిన రైతులకి, ఈ మార్కెట్ కింద ఇచ్చిన ప్రైవేటు భూములు కోల్పోయిన రైతులకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, ఇంకా ఏదైనా వ్యవసాయ అనుబంధ వృత్తులకి ఈ వ్యాపారానికి కనుక ఉపయోగపడే అవకాశం ఉంటే ఈ ప్రాంత వాసులకి ఆ అనుబంధ వ్యవసాయ ఉత్పత్తులు అమ్ముకునే అవకాశం ఈ మార్కెట్కి అనుసంధానంగా ఉండే విధంగా ప్రభుత్వం ఆలోచించి శ్రద్ధ తీసుకోవాలని, ఫైనల్గా మేము మన నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, మంత్రి గారికి చేసే విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఈ ఈ మద్దులపల్లి పరిధిలో ఉన్న ఈ రెవెన్యూ పరిధిలో ఉన్న ఈ మార్కెట్కు సంబంధించిన దాంట్లో ఏదైనా ఇక్కడున్న స్థానికులకు కూడా ఉపాధి కలిగించే అవకాశాలు ఇవ్వాలని, కొత్త లైసెన్సులు మంజూరు చేసేటప్పుడు కూడా ఈ పరిసరాల్లో వాళ్ళకు కొంత అవకాశం ఇవ్వాలని, వ్యవసాయ అనుబంధ ఉత్పత్తులకు ఉపయోగ మార్కెట్ వచ్చిన దాంట్లో కూడా వీళ్ళకి అవకాశం ఇవ్వాలనేది మేము విజ్ఞప్తి చేస్తాము.
ఇక్కడ మార్కెట్ వచ్చిన తర్వాత ఇక్కడున్న సమస్యలు ఏంటంటే, మార్కెట్ని ఏదో నామమాత్రంగానే తయారు చేశారు. ఆ చేసిన దాంట్లో వాళ్ళు రైతులకి ఉపయోగపడేటట్టుగా చేయాలనే ఆలోచనలో వాళ్ళు ఉన్నట్టుగా లేని అనిపిస్తుంది. ఇక్కడ ఒక రైతు బజారు వచ్చి శాంక్షన్ చేస్తామని ఒక ఎకరం అన్నారు. రైతు బజారుకి మా మద్దులపల్లి గ్రామ పంచాయతీలో చాలామంది రైతులు అరెకరం పావు ఎకరం ఉన్నోళ్ళంతా కూరగాయలు పండించి ఖమ్మం మార్కెట్కి తరలిస్తున్నారు. ఇక్కడున్న మార్కెట్ రైతు బజార్ని తయారు చేసి తొందరగా రెండు ఎకరాలలో తయారు చేసి ఇక్కడ రూములు కానీ ఏది కానీ ఇక్కడున్న రైతులకు ఉపయోగపడేటట్టుగా ఉండాలనేది మా ఆశ.
నా పేరు పగడాల నరేందర్, నేను టీఆర్ఎస్ జిల్లా కార్యదర్శిని. టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పుడు ఒకప్పుడు మార్కెట్ ఖమ్మంలో ఉండేది. దీన్ని మార్చాలని తుమ్మల నాగేశ్వరరావు గారు ఆయన ఎమ్మెల్యే అయినాక మంత్రి మంత్రి అయిన తర్వాత పాలేరు ఆయన పాలేరులో గెలిచినప్పుడు ఆయన పాలేరు నియోజకవర్గంలో ఒక మార్కెట్ పెట్టి ఈ మార్కెట్ని అక్కడికి మార్చాలని మద్దులపల్లి దగ్గర స్థల సేకరణ చేయటం, ఆ రోజు ఫండ్స్ సేకరణ చేయటం, అక్కడ మార్కెట్ స్టార్ట్ చేయటం జరిగింది. ఆ మార్కెట్ మ్యాక్సిమం అయిపోవడం కూడా జరిగింది. కానీ దాన్ని ఇంతవరకు ఏమీ అభివృద్ధి లేదు, దాంట్లో శూన్యం, వ్యాపారం లేదు. ఈ మధ్య ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము అభివృద్ధి చేస్తున్నాం అభివృద్ధి చేస్తున్నాం అని అన్నాడే అన్నారే కానీ అక్కడ ఏమీ అభివృద్ధి జరగలే. పాత జరిగిన కన్స్ట్రక్షన్కే రంగులేసి మార్కెట్ని స్టార్ట్ చేశారు, దానికి ఒక కమిటీని వేశారు. మళ్ళా తుమ్మల నాగేశ్వరరావు గారు ఖమ్మం రాగానే మళ్ళా ఇక్కడ పెద్ద మార్కెట్ని దానికి బొచ్చెడు వంద కోట్లు సుమారుగా ఎంతో కోట్లు తయారు చేయించి ఈడ కాన్ అంటే ఒకటే ఈడ అర్థమయ్యేది ఏంటంటే కాంట్రాక్టర్లను బాగు చేయడం కోసం అక్కడ మార్కెట్ పెట్టి అక్కడ కాంట్రాక్టర్లను బాగు చేసి ఇప్పుడు ఇక్కడ మార్కెట్ని పెట్టి ఇప్పుడు ఈయన జిల్లా ఈయన టౌన్ హెడ్ క్వార్టర్లో మంత్రి అయ్యి ఎమ్మెల్యే అయ్యింది కాబట్టి ఇక్కడ మార్కెట్ పెట్టాలని ఇక్కడ దీన్ని మార్కెట్లు షెడ్లు అవన్నీ కట్టి పెద్ద కోట్ల రూపాయల ధనాన్ని వృధా చేస్తూ ఇక్కడ మార్కెట్ని కడుతున్నాడు. కానీ అది ఇప్పుడు ఇది ఇది కూడా ఇప్పుడు ఏం అయ్యేటట్లేదు. అక్కడ ఒకటి ఆల్రెడీ కట్టేమో అది నిరుపయోగంగా ఉంది. ఇక్కడ ఇది పాత మార్కెట్ని దీన్ని తరలించాలని చూసిండు మ్యాక్సిమం అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో. కానీ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఒప్పుకోక ఈ పాత మార్కెట్ని పాత మార్కెట్లో ఉంచాలి, పక్కన ఒక మార్కెట్ కట్టుకుంటే తప్పు లేదని ఆ రోజు ఆడ ఫండ్ ఫండ్స్ శాంక్షన్ చేయడం జరిగింది. కేవలం ఒక నాయకుడి స్వార్థం కోసం, ఒక నాయ కాంట్రాక్టర్ల కోసమే ఈ మార్కెట్లు ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి నడుపుతున్నారు. అయితే ఇక్కడ మార్కెట్లో కమిషన్ దారులంతా అనేది ఏంటంటే మేము అక్కడికి పోము, ఇప్పుడు మార్కెట్లో దడవాయిలు ఉంటారు, క కలాసులు ఉంటారు, అదేవిధంగా ఎడ్ల బండ్లు ఉంటాయి, ఇవన్నీ అక్కడికి పోవు. మిగతా సరుకులంతా కూడా వాస్తవంగా ఇప్పుడు నల్గొండ జిల్లా నుంచి కానీ, వరంగల్ జిల్లా నుంచి కానీ, ఇటు కృష్ణా జిల్లా నుంచి కానీ సరుకులు కూడా ఫస్ట్ నుంచి ఒక సుమారు యాభై అరవై సంవత్సరాల నుంచి ఇక్కడ ఖమ్మానికి అలవాటు పడ్డోళ్ళు ఇక్కడికే వస్తారు కానీ అక్కడికి పోరు. ఇప్పుడు అక్కడ సరుకులు పోక, ఈ దడవాయిలు పోక, కలాసులు పోక, మార్కెట్లో ఎడ్ల బండ్లు పోక, ఈ కమిషన్దారులు పోక, ఖరీదారులు పోక, రేపు అక్కడ కట్టిన ఆ మార్కెట్ ఏం కావాలి? ఇప్పుడు ఆ డబ్బంతా దేనికి పెట్టినట్టు? కేవలం రాజకీయ స్వార్థం కోసం ఒక నాయకుడు ఆడుతున్న నాటకం ఇది, డ్రామా మాత్రమే, ప్రజాధాన్యాన్ని వృధా చేయటం మాత్రమే తప్ప కేవలం ఏమీ లేదని ప్రజలందరూ విసుక్కుంటున్నారు. ఇప్పుడు అక్కడున్న అక్కడ తయారైంది ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి మేము చేసినాం, అభివృద్ధి చేసినాం, మేము అది చేసినాం, ఇది చేసినాం అంటామంటే ఓన్లీ దానికి నాలుగైదు రంగులు వేసి ఒక చిన్న బిల్డింగ్ ఒకటి కట్టి అది అయితూ మంత్రం తుమ్మకాయ మంత్రం అని అయిపోయేసి దానికి రోడ్లు లేవు, అది ఏం లేదు. అయినా కానీ అక్కడ వ్యాపారం జరుగుద్దా అసలు జరగదా అనేది వేరు విషయం. అసలు అక్కడ వ్యాపారం జరగదు. మళ్ళీ పైగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఇక్కడ ఈ పెద్ద మార్కెట్లో విపరీతమైన కోట్ల రూపాయల ధనాన్ని వృధా చేస్తూ కోట్ల రూపాయల ధనాన్ని పెట్టి ఖమ్మం మార్కెట్లో షెడ్లు కట్టడం అవన్నీ చేస్తున్నాడు. మరి రేపు రాబోయే రోజుల్లో రేపు సీజను ఇప్పుడు మార్ మిర్చి మార్కెట్ స్టార్ట్ అవుతుంది, మిర్చి స్టార్ట్ అవుతుంది, ఇప్పుడిప్పుడే మిర్చి వస్తుంది. రేపు రాబోయే రోజుల్లో రైతులు మరి ఎటుపోతారు అనేది చూస్తే నాకు ఎక్కువ శాతం ఇక్కడికే ఖమ్మానికే వస్తారు, అక్కడికి మాత్రానికి పెద్దగా పోరు. కాబట్టి అది కట్టి వృధా అనేది ప్రజల సొమ్ముని వృధా చేయటమే తప్ప ఈ రాజకీయ స్వార్థాల కోసం వాడుకోవటమే తప్ప ఇందులో పెద్ద దరి ఒరిగేది ఏమీ లేదు అని నా యొక్క ఉద్దేశం. రైతులకి పెద్ద ఉపయోగం రాదండి, అక్కడికి రైతులు పెద్దగా రారు. ఎందుకంటే రైతులు ఎప్పుడైనా కానీ లోకల్కి వస్తే వాళ్ళు కొన్ని మార్కెట్ ఇప్పుడు ఆ మార్కెట్లో సరుకులు అమ్ముకొని ధాన్యాలు అమ్ముకొని ఎప్పటి నుంచో ఒక వంద సంవత్సరాల నుంచి ఉన్న రైతు వచ్చే రైతులు వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఈ ఇక్కడ సరుకులు అమ్ముకొని ఇక్కడ బంగారపు కొట్లు, బట్టల కొట్లు, కిరాణం కొట్లు ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ వాళ్ళు ఎక్కువ శాతం అక్కడ రైతులు ఎవరైనా కానీ ఒక్కాడికి వచ్చి సరుకులు అమ్ముకుంటే నీ మళ్ళీ మనం ఇంకా ఇక్కడైతే అవి కొనుక్కొని పోవచ్చు అనేది ఉంటుంది. అంతేగాని అది ఒక ఊరు బయట ఉంది. కేవలం ఆనాడు తుమ్మల నాగేశ్వరరావు ఎమ్మెల్యే అయ్యి పాలేరు నియోజకవర్గంలో మంత్రి అయ్యిండు కాబట్టి కక్ష కోసం అంటే ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేని కాదని ఈ మార్కెట్ని ఆడికి తీసుకుపోదాం అనే దురుద్దేశంతో చేసిందే తప్ప ఆ ప్రాంతం ఏదో అభివృద్ధి అయిద్దా పాడైద్దా అనేది ఏమీ ఉండదు. రైతులు నాకు తెలిసి అక్కడికి పోరు. ఆడ ఇప్పుడు కొండపల్లిలో మార్కెట్ ఉంది, రైతులు అక్కడ అమ్ముకోవట్లేదు. వైరాలో మార్కెట్ ఉంది, అక్కడ అమ్ముకోరు. మధిరలో మార్కెట్ ఉంది, అక్కడ అమ్మరు. ఎక్కడికి వస్తారంటే మెయిన్ హెడ్ ఆఫీస్ ఖమ్మం. ఖమ్మమే వచ్చి ఖమ్మంలోనే ఎస్టాబ్లిష్ అయింది కాబట్టి ఖమ్మంలోనే కమిషన్దారులు, ఖరీదారులు, మార్కెట్దారులు, ఇక్కడే మళ్ళా గోడౌన్స్, ఏసీలు, ఏసీ గోడౌన్స్ ఉన్నాయి, మామూలు గోడౌన్స్ ఉన్నాయి, ఇవి ఎప్పటి నుంచో కట్టి ఉన్నాయి కాబట్టి వాళ్ళు సరుకు నిల్వ చేసుకోవాలన్నా కానీ ఇక్కడి నుంచే మొత్తం వ్యాపారం అంతా వ్యాపార లావాదేవీలన్నీ ఇక్కడి నుంచే జరుగుతాయి. కానీ అక్కడ మద్దులపల్లి మాత్రం శూన్యం. నాకు అది అభివృద్ధి చెందుందంటే అది నమ్మకం కూడా నాకు లేదు.
మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా చేస్తాను, అభివృద్ధి చేసి పెడతాను.
మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏం అభివృద్ధి చేస్తాడు? అసలు నీకు సరే రైతులు ఎటు పోతారు అనేది చూడాలి తప్ప ఏం లేదు. ఇక అక్కడ మంత్రి గారు కాంట్రాక్టర్ని బాగు చేయటమే. ఆడేమైనా ఇంకేమైనా ఒక రెండు కోట్ల మధ్య పెట్టారని తెలిసింది, ఏదో రంగులు వేయడానికి, అది చేయడానికి, ఇది చేయడానికి. ఇంకా రోడ్లు వేయలేదు. ఆ రోడ్లు ఇంకా ఆ వరంగల్ నుంచి ఇటు మార్కెట్కి రోడ్డు లేదు, ఆ సూర్యాపేట నుంచి వచ్చే రోడ్డు ఇటు సరిగ్గా లేదు. మళ్ళీ ఇదేందా అంటే ఇక ఆయన ఇంకా నా నియోజకవర్గంలో నాకో మార్కెట్ నేను పెట్టినని ఆ డబ్బులు ప్రజాధనాన్ని వృద్ధి వృధా చేయటం తప్ప వృధా చేయటం తప్ప చేసేది ఏముండదు. శ్రీనివాసరెడ్డి గారు చేసేది ఏముండదు. అసలు ఇక్కడ ఆల్రెడీ మళ్ళీ తుమ్మల నాగేశ్వరరావు గారు ఈయన వందల కోట్లు ఖర్చు పెట్టి ఈయన ఆల్రెడీ అయిపోవస్తుంది, ఇంకో రెండు మూడు నెలల్లో కూడా అయిపోద్దని అంటున్నారు. ఇది కేవలం వాళ్ళ ఈ కమిషన్ల కోసం కక్కుర్తి పట్టడం తప్ప నిజంగా రైతులకు మేలు జరిగే పని మాత్రానికి వీళ్ళు చేయట్లేదు. వీళ్ళు వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చి ఎన్నో వాగ్దానాలు చేశారు.
పేరు వీరాంజనేయులు, వ్యవసాయ మార్కెట్ కమిటీ మద్దులపల్లి ఇన్ఛార్జి కార్యదర్శిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నాను. రెండు వేల పద్దెనిమిది నాడు ఆ సంవత్సరంలో ఖమ్మం నుంచి వ్యవసాయ మార్కెట్ కమిటీ మద్దులపల్లి రెండు మండలాలతో, ఖమ్మం రూరల్ మరియు తిరు తిరుమలాయపాలెం మండలాలతో విడిపోయి నూతనంగా ఏర్పాటైంది. కొన్ని అనివార్య కారణాల వల్ల స్థల సేకరణ మరియు కేంద్ర అప్పటి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన రైతు చట్టాలు అమలు టైంలో కానీ కన్స్ట్రక్షన్ అనేది డిలే అయింది. ఇది అలాట్ అయినప్పుడు ఇరవై నాలుగు ఎకరాల విస్తీర్ణంతో సర్వే నెంబర్లు రెండు సర్వే నెంబర్లతోటి ఏర్పాటైంది. అప్పుడు మనం ఇప్పుడు ఉన్న మా ఈ నిర్మాణం జరిగిన ప్లేస్లో రైతులు కొంతమందిని తొంభై ఆరు సర్వే నెంబర్లోకి మార్చి ఇక్కడ మనం పూర్తిగా ఒకే కాంపౌండ్ వాళ్ళ నిర్మాణాలు చేపట్టాలని ప్రభుత్వ నిర్ణయం మేరకు దా అది కొంత ఆలస్యమైంది. కేంద్ర ప్రభుత్వ చట్టాల వల్ల కొంత ఆలస్యమైంది. యార్డ్ నిర్మాణం అనేది ఇప్పుడు పూర్తి స్థాయిలో నైంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తిగా మూడు cover sheds, platforms, drying platforms, weighbridge, office కార్యాలయము, ఓవర్ హెడ్ ట్యాంకు, టాయిలెట్స్ వీటన్నిటితోటి పూర్తిగా నిర్మాణ పనులు అయితే పూర్తి అయినాయి ఆల్మోస్ట్. దీనికి మెయిన్ గతంలో కూడా కొంత ఆలస్యం అవటానికి నిర్మాణం క్లియర్గా అప్రోచ్ రోడ్ అనేది క్లియర్గా లేకపోవటం వల్ల అప్రోచ్ రోడ్డు కోసం కొంత స్థల సేకరణ, రైతుల్ని ఒప్పించి గత ప్రభుత్వం ఇచ్చేసిన మేర ఈ ఇప్పుడు ఈ ఈ ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తి స్థాయిలో నిర్మాణాలన్నీ కంప్లీట్ చేసుకుని
కూరగాయల మార్కెట్ ఎక్కడ పెడతారు? కూరగాయల మార్కెట్ ఎక్కడ పెడతారు?
పూర్తి స్థాయిలో నిర్మాణాలన్నీ కంప్లీట్ చేసుకుని మనకి ఓపెనింగ్కి రెడీగా ఉందని చెప్పచ్చు. ప్రస్తుతము ఈ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం తరపున మా పత్తి సేకరణ అనేది మిల్లుల దగ్గర జరుగుతుంది. ఆదాయం గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా యావరేజ్ రెండున్నర కోట్ల ఆదాయంతో ప్రభుత్వ నిర్ణయించిన టార్గెట్స్ అయితే కంప్లీట్ చేసుకోగలుగుతున్నాము ఉన్న సిబ్బందితో. ఇప్పుడు కొత్తగా మనకి సూర్యాపేట ఖమ్మం రహదారికి రహదారికి ఆనుకుని ఐటీడీఏ బిల్డింగ్కి ఆనుకుని ఒక ఎకరము రైతు బజార్ నిర్మాణానికి రెవెన్యూ శాఖ వారు ఎన్ఎస్పి వారిది మా మద్దులపల్లి మార్కెట్ కమిటీకి అనుసంధానంగా కేటాయించడం జరిగింది. ఆ కేటాయించినటువంటి స్థలంలో రైతు బజార్ నిర్మాణానికి అయ్యే ఖర్చు అంచనాలు తయారు చేయటానికి మనం కార్యాలయం నుండి మా ఇంజనీరింగ్ విభాగం వారిని కోరటం జరిగింది. వారు అంచనాలు కూడా ఇవాళ రేపట్లో మాకు అందజేస్తానని చెప్పారు. అందజేసిన తర్వాత పాలకవర్గంలో మీటింగ్ పెట్టుకుని మా పాలకవర్గ నిర్ణయం మేరకు ప్రభుత్వానికి అనుమతికి దానికి తదనంతరం తీసుకోవాల్సిన వాటికి మేము తెలియపరచడం జరుగుతుంది. వీలైనంత త్వరలో మనం యార్డు ఓపెనింగు తదనంతర కార్యక్రమాలు చే ఏర్పాట్లు చేసుకోవాల్సిందిగా మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నుంచి కూడా మాకు ఆదేశాలు జారీ చేశారు. మాకు దాన్ని దృష్టిలో ఉంచుకుని మిగతా బ్యాలెన్స్ ఉన్న కంప్లీట్ చేసుకోవాల్సిన వర్క్స్కి కూడా పాలకవర్గంలో మాట్లాడి నిర్ణయించుకోవటం జరుగుతుంది. వీలైనంత త్వరగా సమస్త మార్కెట్ వినియోగదారులకి వ్యవసాయ market committee Maddulapalli market yard అందుబాటులోకి వస్తుందని ఖచ్చితంగా. నడక నడవటానికి ప్రధానంగా ఉన్న అవరోధాలు మనకి ల్యాండ్కి కేటాయించినటువంటి తొంభై సర్వే నెంబర్కి క్లియర్ అప్రోచ్ రోడ్ లేకపోవటం వల్ల గతంలో జరిగిన మాట వాస్తవం లేట్ అనేది. దాని తర్వాత last one and half year కిందట వన్ ఇయర్ వన్ ఇయర్ ఒక పద్నాలుగు నెలల కిందట ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఏర్పాటు అయినాక పాలకవర్గ ఏర్పాటు అయినాక అప్పుడు మంత్రి గారు తుమ్మల శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారి ఆదేశాలు, స్థానిక మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు చాలా మంచిగా నాణ్యతతోటి చాలా స్పీడ్గా చక్కగా నిర్మాణం ఇప్పుడు ఏర్పాట్లు అయ్యి చూ మీకు సమస్త వినియోగదారులకి అన్ని సకల సౌకర్యాలతోటి పూర్తిగా ఏర్పాటు అయింది. చిన్న చిన్నవి అన్నీ కూడా ఈ ఈ నెలలో ఎండింగ్ కల్లా కంప్లీట్ చేసుకోగలుగుతామని ఖచ్చితంగా. ఈ నెలాఖరు లోపు మనకి మిగతా బ్యాలెన్స్ కొన్ని ఒక నెక్స్ట్ ఆ గేట్లో ఆర్చి ఒకటి, యార్డు ముందు భాగంలో మనకి కేటా శాంక్షన్ అయినటువంటి రోడ్డు ఒకటి అప్రోచ్ మెయిన్ రోడ్డుకి, ఇవి అయిపోతే మనం పూర్తి స్థాయిలో మిగతావి అనేవి ఆఫీసు సంబంధించినవి చేసుకోవాల్సిన వరకు చేసుకోవచ్చు అని ఇబ్బంది లేదు.
గతంలో ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వంలో పద్దెనిమిది ఎకరాల్లో దాదాపు కొన్ని కోట్ల రూపాయల వ్యయంతో ఇక్కడ మార్కెట్ నిర్మించినప్పుడు కూడా అవి నామమాత్రంగా ఉన్న నేపథ్యంలో మాత్రం కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత రెండు సంవత్సరాల్లో మేము అభివృద్ధి చేస్తామని చెప్పినప్పుడు కూడా చేస్తూనే ఉన్నప్పటికి కూడా దీంట్లో ఇంకా సరైన వసతులు లేవని చెప్పి కూడా గ్రామస్తులు ఆరోపిస్తున్న పరిస్థితి. ప్రధానంగా అయితే ఇక్కడ ప్రధానంగా మద్దులపల్లి హైవే రూట్కి వెళ్ళే రూట్లో మాత్రం రోడ్లు సరిగా లేకపోవడం వల్ల వచ్చేవారు కూడా సరిగా ఇబ్బంది పడుతున్నారు. ప్రధానంగా మినిస్టర్లు కానీ ఇతర నాయకులు కానీ వచ్చే పరిస్థితుల్లో మనం చూడటానికి కూడా చాలా అధ్వానంగా ఉందని, ఇక్కడ పక్కన ఉన్న రోడ్లను కూడా కబ్జా చేస్తారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీన్ని మనం దృష్టిలో ఉంచుకొని ఏదైతే పాలేరుకు సంబంధించిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యం నియోజకవర్గం కాబట్టి తప్పనిసరిగా ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ మార్కెట్ని పూర్తి చేయాలని చెప్తున్నారు. అదేవిధంగా మార్కెట్కి సంబంధించి వ్యాపారులు కానీ అదేవిధంగా ఇక్కడ గ్రామస్తులు వీళ్ళకే కేటాయించాలని కూడా గ్రామస్తులు మాత్రం డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ సతీష్తో గోవిందు, మద్దులపల్లి వ్యవసాయ మార్కెట్ నుంచి.